హాయ్, నేను Doctor Bhargava. మన ఇంట్లో, మన ఇంటి చుట్టుపక్కల కామన్గా వినే ఒక ప్రాబ్లం ఎక్కువ పని చేయలేకపోవడం, కొంచెం పని చేసినా అలసిపోయినట్టు ఉండడం, కొంచెం పని చేసినా రెస్ట్ ఎక్కువ తీసుకోవాలనిపించడం, జుట్టు బాగా ఊడిపోవడం, ఇటువంటివి కామన్గా వింటూ ఉంటాం. ఇటువంటి పేషెంట్స్ ముఖ్యంగా తీపించాల్సిన పరీక్షలు రెండు. ఒకటి Thyroid ప్రొఫైల్, రెండోది iron. iron అనగానే మైండ్లో అందరికీ వచ్చేది ఫస్ట్ హిమోగ్లోబిన్. చాలామంది హిమోగ్లోబిన్ బాగానే ఉంది కదా, iron కూడా బాగానే ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ అది తప్పు. iron లెవెల్స్ తగ్గిన తర్వాతే హిమోగ్లోబిన్ లెవెల్స్ తగ్గడం జరుగుతూ ఉంటుంది. అంటే హిమోగ్లోబిన్ తగ్గింది అంటే iron లెవెల్స్ చాలా వరకు తగ్గిపోయాయి అనే ఇండికేషన్ ఒకటి వస్తూ ఉంటుంది. సో డెఫినెట్గా ఎప్పుడైతే మనకి ఈ సిమ్టమ్స్ ఉన్నాయో మీరు తీపించుకోవాల్సిన టెస్ట్ అనేది iron. iron అంటే సీరం iron టెస్ట్ అని తీపిస్తూ ఉంటారు, అది కాదు. తీపించాల్సిన టెస్ట్ సీరం ఫెరిటిన్ లెవెల్స్. ఎందుకంటే ఒక బాడీలో iron లెవెల్స్ తగ్గడం మొదలైతే ఫస్ట్ ఇండికేట్ అయ్యి ఫస్ట్ తగ్గే లెవెల్స్ ఏమైనా ఉన్నాయి అంటే సీరం ఫెరిటిన్ లెవెల్స్. నార్మల్గా సీరం ఫెరిటిన్ లెవెల్స్ అనేవి 25 నుంచి 325 నానోగ్రామ్ పర్ ml అనేది మన నార్మల్ రెఫరెన్స్ వాల్యూ. కానీ యావరేజ్గా ఒక మనిషిలో ఉండాల్సిన నియర్ అబౌట్ 150 నుంచి 200 మధ్యలో ఉంటే తన బాడీలో ఉన్న మెటబాలిజమ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ నార్మల్గా జరుగుతూ ఉంటాయి. ఈ లెవెల్స్ ఎప్పుడైతే బాగా తగ్గాయో ఇందాక మనం అనుకున్న సిమ్టమ్స్ చాలా వరకు వస్తూ ఉంటాయి. ఈ సిమ్టమ్స్ ఎంతవరకు వెళ్తాయి అంటే కొన్నిసార్లు ఈ పేషెంట్ ఈ పని ఎక్కువ చేయలేక వాళ్ళకి వాళ్ళే ఒక సైకియాట్రిక్ పేషెంట్ లాగా నేను డిప్రెషన్లో ఉన్నానని చెప్పి వాళ్ళకి వాళ్ళే సెల్ఫ్ డయాగ్నోస్ చేసుకుని depression మందులు కూడా వాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తినాలనిపించదు కాబట్టి ఇవి ఆబ్వియస్గా వాళ్ళ iron లెవెల్స్ ఇంకా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ depression అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో ఫస్ట్ వాళ్ళకి ఒకసారి iron కానీ, B12 levels కానీ, ఈ Thyroid ప్రొఫైల్ కానీ ఖచ్చితంగా చేయించుకోవాలి. ఈ iron అనేది అసలు ఈ సీరం ఫెరిటిన్ అంటే ఏంటి, సీరం iron అంటే ఏంటి అంటే, సీరం ఫెరిటిన్ అంటే మన బాడీలో స్టోర్ అయిన iron. సీరం iron అంటే ఏంటంటే మన బ్లడ్లో ఏదైతే ఉందో దాన్ని అని మనం సీరం iron అంటాము. సో ఫెరిటిన్ అనేది చాలా ఇంపార్టెంట్ సీరం iron కన్నా. ఈ ఫెరిటిన్ నుంచి మనకి సీరం iron వస్తుంది. ఈ iron నుంచి మనకి ఫర్దర్గా వేరే వేరే ప్రాసెస్లో వాడుకోవడం జరుగుతూ ఉంటుంది. మన బాడీలో హిమోగ్లోబిన్ అనేది ఏదైతే ఉందో అది ప్రొడ్యూస్ అవ్వాలి అంటే ఈ iron అనేది ఉండాలి. ఈ iron నార్మల్గా స్టోర్ అయ్యే ప్రాసెస్ అయితే బోన్ మ్యారో, లివర్ ఈ రెండు ప్లేసెస్లో మనకు iron స్టోర్ అవుతూ ఉంటుంది. ఈ బోన్ మ్యారో నుంచి iron అనేది హిమోగ్లోబిన్ తయారవడానికి వాడుకొని అక్కడ నుంచి ఎర్ర రక్త కణాలుగా బయటకు వస్తూ ఉంటాయి. ఈ బయటకు వచ్చిన ఎర్ర రక్త కణాలు మనకు ఆక్సిజన్ సప్లై చేయడానికి కానీ ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి. ఇవి కాకుండా మనకి ఐరన్తో వచ్చే మెయిన్ ఫంక్షన్ ఏంటి అంటే, ఒకటి iron అనేది మనకి మజిల్లో ఉండి ఆ మజిల్ ఫంక్షన్ అవడానికి పనిచేయడానికి అండ్ హెల్ప్ అవుతూ ఉంటుంది. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఏదైతే ఈ సిమ్టమ్స్ అంటే కారణమైంది ఏంటి అంటే, ఈ iron అనేది మన బాడీలో ఎనర్జీ జనరేట్ చేయడానికి వాడబడుతూ ఉంటుంది. అంటే మన బాడీలో ప్రతి ఒక్క కణం పనిచేయాలి అంటే ఏటీపీ, NADPH అనే రెండు కెమికల్స్ని వాడుకోవడం జరుగుతుంటుంది. ఈ కెమికల్స్ జనరేట్ అవ్వాలి అంటే దానికి iron అనేది కావాలి. ఈ iron ఎప్పుడైతే లేదో ఈ ఏటీపీ, NADPH అనే ఎనర్జీ సోర్సెస్ అనేవి ప్రొడ్యూస్ అవ్వవు. ఎప్పుడైతే ప్రొడ్యూస్ అవ్వో వాటి వల్ల ఎక్కువ నీరసంగా ఉండడం, కొంచెం పని చేసినా ఇవన్నీ ఎగ్జాస్ట్ అయిపోతూ ఉండడం కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. సో డెఫినెట్గా మీరు తీపించుకోవాల్సిన టెస్ట్ సీరం ఫెరిటిన్ లెవెల్స్. ఈ రిఫరెన్స్ వాల్యూ వచ్చి 25 నుంచి 325 అప్రాక్స్, కానీ రఫ్గా మనలో ఉండాల్సింది 150 నుంచి 200 మధ్యలో ఉంటే మన మెటబాలిజం అంతా బాగా జరుగుతూ ఉంటుంది. ఈ రెండు పేషెంట్స్ రిపోర్ట్స్ మీకు చూపిస్తున్నాను. ఈ పేషెంట్ హిమోగ్లోబిన్ అనేది 12.8 ఉంది, కానీ వాళ్ళ iron లెవెల్స్ చూస్తే 8.3 ఉంటుంది. ఇంకో పేషెంట్కి హిమోగ్లోబిన్ 12.4 ఉంది, కానీ వాళ్ళ iron లెవెల్స్ అనేది 9.6 నానోగ్రామ్ పర్ ml ఉంది. సో iron లెవెల్స్ అనేది ఎగ్జాక్ట్ హిమోగ్లోబిన్ కొరిలేట్ అవ్వదు, ఎందుకంటే iron వల్ల హిమోగ్లోబిన్ తయారవుతూ ఉంటుంది కాబట్టి iron లెవెల్స్ అనేది ఫస్ట్ తగ్గి తర్వాత హిమోగ్లోబిన్స్ తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. సో డెఫినెట్గా మీకు మీ iron లెవెల్స్ చెక్ చేయించుకోవాలి అంటే సీరం ఫెరిటిన్ అనేది ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే ఇది ఏమన్నా తక్కువ అయితే ఫస్ట్ మీకు iron రిప్లేస్మెంట్ ఇవ్వడం వల్ల ఈ వేరే సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో ఓపిక లేకపోవడం ఇటువంటి ఇవన్నీ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి.